సార్, రీసెంట్గా మెకానిక్ రాకీ మూవీ చూశాను. అందులో ఇన్సూరెన్స్ నామినీయే క్లెయిమ్ చేసుకోవచ్చు అని ఉంది. నామినీయే క్లెయిమ్ చేసుకోవచ్చా, లేక వేరే ఎవరైనా క్లెయిమ్ చేసుకోవచ్చా?
అవును. ఇది చాలా వాలిడ్ పాయింట్. అందరికీ ఉన్నటువంటి అపోహ ఏంటంటే, మనం బ్యాంక్ అకౌంట్ తీసుకునేటప్పుడు గానీ, యూజువల్‌గా ఇన్సూరెన్స్ పాలిసీ తీసుకునేటప్పుడు నామినీ కాలమ్ ఫిలప్ చేస్తాం. మన ఎవరైనా కావాల్సిన వాళ్ళు, అంటే సొంత పేరెంట్స్ గానీ, కొడుకులు గానీ, పిల్లలు గానీ, దగ్గర వాళ్ళది గానీ నామినీ కాలమ్‌లో పెడతాం. ఎందుకని? అనుకోని రిస్క్ ఏదైనా ఏర్పడితే, ఒకవేళ ఆ ఇన్సూరెన్స్ చేసిన అతను చనిపోవడమో ఏదైనా అయితే గనక, ఆ పాలిసీ డబ్బులు, ఆ క్లెయిమ్ డబ్బులు ఆ ఫ్యామిలీకి రావాలనే ఉద్దేశంతో ఒక నామినీ పేరు పెడతారు. సో, ఆ నామినీకి యూజువల్‌గా పాలిసీ ఇస్తుంటారు. అంటే ఇక్కడ ఒకటి అర్థం చేసుకోవాలి. నామినీ అనేవాళ్ళు గార్డియన్ ఆఫ్ the policy అంతే. అతను ఆ పాలసీ డబ్బులు తీసుకోవడానికి, అంటే ఆ క్లెయిమ్ తీసుకోవడానికి మాత్రమే పనికొస్తారు. తర్వాత ఆ డబ్బుని వారసులందరికీ సమానంగా పంచాల్సిందే. ఇక్కడ ఏమనుకుంటారంటే నామినీకే మొత్తం డబ్బులు వచ్చేస్తాయి, నామినీయే మొత్తం హోల్ అండ్ సోల్, అసలు నామినీయే తీసుకొని వెళ్ళిపోతారంటారు. అదేమీ కాదు. ఒకవేళ ఇన్ కేస్ నామినీ చనిపోతే ముందు నామినీ కూడా చనిపోయారు అనుకోండి అప్పటికే. సో అప్పుడు ఏమవుతుంది? వారసులు ఎవరైతే ఉన్నారో ఆ వారసులు ఖచ్చితంగా క్లెయిమ్ చేసుకోవచ్చు ఆ క్లెయిమ్ని. ఇక్కడ అది చాలా మందికి అపోహ, ఓన్లీ నామినీ మాత్రమే ఎలిజిబుల్ అనేది. బట్ ఫస్ట్ నామినీ బ్రతికుండంగా మాత్రం నామినీయే తీసుకోవాలి. అక్కడ నుంచి వారసులందరికీ ఆ క్లెయిమ్ మీద హక్కు ఉంటుందన్నమాట.
ఓకే.